వరుణ్ చక్రవర్తి ఈ పేరుకి పెద్దగా మనం ఇంట్రడక్షన్ ఇవ్వాల్సిన పని లేదు. ఇప్పుడు మన ఇండియన్ టీంలో ఫేమస్ స్పిన్నర్, బౌలర్. ఈయన మొన్న ఇంగ్లాండ్ సిరీస్తో స్టార్ట్ చేసుకొని ఇప్పుడు ఛాంపియన్ ట్రోఫీలో కూడా మంచి ప్రదర్శన ఇస్తున్నాడు. ఈయన పర్ఫార్మెన్స్ బాగుంది ఈయనది. అయితే ఇతను చిన్నప్పుడు మంచి క్రికెటర్ అవ్వాలని ఫస్ట్ బ్యాటింగ్, ఆ తర్వాత కీపింగ్ కూడా చేశాడంట. అయితే మనోడు అప్పుడు 30 నుంచి దాదాపు 40 మ్యాచ్ల వరకు వెళ్ళాడంట. వెళ్తే ఏ మ్యాచ్లో కూడా సెలెక్ట్ అవ్వలేదంట. As a bowler and batter, as a keeper and batter. అయితే 16 ఇయర్స్ తర్వాత ఇంక సరే ఇంక చదువుకుందామని ఆర్కిటెక్చర్ చేశాడంట. ఆర్కిటెక్చర్ చదువుకొని ఒక 3 సంవత్సరాలు జాబ్ కూడా చేసి, ఆ తర్వాత కూడా అందులో కూడా అతనికి సాటిస్ఫాక్షన్ లేకపోతే సరే మళ్ళీ ఇంకొకసారి వాళ్ళ నాన్నకి ఫోన్ చేసి మళ్ళీ ఇంకొకసారి మనం ఇండియన్ క్రికెట్ టీంకి ట్రై చేద్దాం అనేసి, ఈసారి ఫాస్ట్ బౌలర్ అయితే ఇండియన్ టీంలో కొంచెం తొందరగా సెలెక్ట్ అవ్వడానికి అవకాశం ఉంటుందని తను ఫాస్ట్ బౌలింగ్ ట్రై చేస్తే కాలు ఇంజురీ అయిందనమాట. లెగ్ ఇంజురీ అయింది. అయిన తర్వాత కూడా సరే అని మళ్ళీ అది కొంచెం బాగయ్యాక ఈసారి స్పిన్నర్ కింద ట్రై చేశాడు అనమాట. ఇప్పుడు స్పిన్నర్ కింద ట్రై చేశాక బాగా క్లిక్ అయ్యాడు. క్లిక్ అయ్యి ఇప్పుడు తను ఏం చేస్తున్నాడు అనేది మనందరికీ తెలిసిన విషయమే. ఇప్పుడు one of the key bowler అయిపోయాడు టీంలో. అలాగా మనం చేసే ప్రయత్నం మనం చేస్తూ పోవాలి. ఏదో టైంలో మన ప్రయత్నానికి తగ్గిన గుర్తింపు వస్తూ ఉంటుంది. ఏదో కొద్ది రోజులు ఏదో పని చేస్తారు, సరిగా సక్సెస్ అవ్వలేదని మళ్ళీ డ్రాప్ అయిపోతారు. మనం అవ్వాలనుకున్నది అయ్యేంత వరకు మన ప్రయత్నం మనం చేస్తే దేవుడు ఖచ్చితంగా మనకు సహకరిస్తాడు.